Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి నాకు కంటి కలక సెకండ్ డే అనమాట. సో ఫుల్ జ్వరం వచ్చేసింది, ఫేస్ మొత్తం కూడా ఇలా వాపు వచ్చినట్లు అయిపోయింది, కళ్ళు చాలా చాలా మంటగా ఉన్నాయండి. సో చాలా ఎక్కువ పెయిన్ ఉంది, కొంచెం కూడా అసలు ఓపెన్ చేయలేకపోతున్నాను అనమాట, అంత కష్టంగా ఉంది. సెకండ్ డే అయినప్పటికీ కూడా ఎంత డ్రాప్స్ వేసుకున్నా అస్సలు తగ్గడం లేదు. చూస్తున్నారు కదా, కన్ను మొత్తం కూడా రెడ్ అయిపోయింది, అసలు ఓపెన్ చేయడానికే వీలవ్వలేదు, అంత కష్టంగా ఉందన్నమాట. సో దానికోసం నాకు ఫీవర్ కూడా వచ్చేసిందండి. సో టూ డేస్ నుంచి full fever వస్తుంది. కన్ను చూడండి ఎక్కువ వాపు వచ్చేసింది, లావు అయిపోయిందనమాట ఫేసు. ఇంకా ఫుడ్ కూడా ఏం చేయలేకపోతున్నాను. మార్నింగ్ టిఫిన్ తిన్నాము, తర్వాత ఇంకా లంచ్ ఆర్డర్ చేసుకున్నామండి. ఇలా వైట్ రైస్, అలాగే ఇది ఆయిల్ ఫ్రై సుబ్బయ్య గారి హోటల్ నుంచి స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో చాలానే ఇచ్చారు కర్రీస్, పెరుగు, సాంబార్, పప్పు, రసం ఇవన్నీ ఇచ్చారనమాట. గ్రేవీ కర్రీ కూడా ఇచ్చారు. పర్లేదండి, చాలా బాగున్నాయి టేస్ట్. ఇది ఒక ఫ్లేవర్డ్ రైస్, అలాగే ఒక స్వీట్ కూడా ఇచ్చారనమాట. సో నేనేం తినలేకపోయాను, ఒక రసంతో మాత్రమే తిన్నానండి.
ఇది ఐ మాస్క్ అండి, నాకు బాగా హెల్ప్ అయిందనమాట. సో ఈ కళ్ళు కుట్టినప్పుడు ఇందులో ఇది మునిగేంత వరకు వాటర్ పెట్టుకున్నాను. మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా బాగా బాయిల్ చేస్తే అందులో ఉన్న జెల్ ఉంది కదా, అదంతా బాగా హీట్ అవుతుందన్నమాట. అలా హీట్ అయిన దాన్ని మనము ఐ మాస్క్ వేసేసుకుంటే మనకు చాలా రిలీఫ్గా వస్తుంది, అసలు పెయిన్ అసలు తెలియదు. ఇప్పుడే తీసానండి ఇది. మనము మన బాడీకి హీట్ ఎంత టెంపరేచర్ మనము పెట్టుకోగలుగుతాము ఐస్కి, దానికి తగ్గట్టుగా ఇది బాయిల్ చేసుకోవాలి. ఇలా ఐస్ మీద పెట్టుకుంటే మనకు ఇది పెయిన్ లేకుండా ఉంటుందన్నమాట. సో చాలా రిలీఫ్గా ఉంది నాకైతే. దీనివల్ల నేను కొంచెం ఇలా తిరగగలుగుతున్నాను, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న వర్క్ అయినా చేయగలుగుతున్నానండి. సో పెయిన్ అయితే బాగా రిలీఫ్ అనిపిస్తుంది. ఈ జెల్ ఉంది కదా, అది బాగా హీట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలాంటిది ఒకటి తీసుకుంటే దేనికైనా యూస్ఫుల్గా ఉంటుంది.
ఇది థర్డ్ డే అనమాట. సో ఒక కన్నుతోనే ఇబ్బంది పడుతుంటే ఇంకా రెండో కన్ను కూడా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఫుల్ అనమాట, రెండు కళ్ళు బాగా వాచిపోయినాయి.
త్రీ డేస్ అయిపోయింది, ఇప్పుడు రెండు కళ్ళకు వచ్చేసింది. చూసారు కదా, రెడ్ అయిపోయినాయి.
ఇది వచ్చేసి కొర్రలతో దోశ పిండి రెడీ చేశాను అనమాట. నిన్న నాకు ఇది పెయిన్ అసలు హెవీ అయిపోయింది. కొర్రలు వండుకుందామని చెప్పేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా అసలు నేను లేవలేకపోయాను అనమాట. కళ్ళు కూడా ఓపెన్ చేయలేనంత స్టేజ్ అయిపోయింది. ఇంకా అది వేస్ట్ అయిపోతుందని చెప్పి దోశ పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. నిన్న ఫుడ్ బయట తెచ్చుకున్నాం అనమాట. అందులోకి ఇంకా చట్నీ కోసం పల్లీలు రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా కష్టం అండి. సో ఇలాంటిది వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. ఫేస్ కూడా బాగా వాసిపోయింది.
ఈ బ్యాటర్ కొర్రలతో ప్రిపేర్ చేశానండి. రెండు గ్లాసుల కొర్రలు, ఒక గ్లాస్ మినప్పప్పు, అలాగే సగం గ్లాస్ అన్ని అటుకులు వేసేసి ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు బాగా నానబెట్టుకునేసి మిక్సీ పట్టేసాను. అది ఇంకా మూత పెట్టేసి బయట బాగా ఫర్మెంట్ అయితే సో పిండి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా దోశ వేసుకుందాం. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత సో దోశ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో మనం నార్మల్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఎప్పటికైనా మిల్లెట్స్తో దోశ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అన్నమాట. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
చూసారు కదా, నేను రెండు దోశలు వేసుకున్నాను. టేస్ట్ అయితే చెప్తాను మీకు. నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటానండి, చాలా బాగుంటుంది. ఇలా చాలా బాగుంది.